నల్గొండ జిల్లా పంగవాని కుంట వద్ద ప్రమాదం. ఎస్ చెన్నయ్య అనే వ్యక్తిని ఢీకొట్టింది పోలీస్ వాహనం. ప్రస్తుతం పోలీస్ వాహనం ఢీకొట్టడంతో అతను చనిపోయిన నేపథ్యంలో ప్రస్తుతం మృతదేహంతో బంధువులు ఆందోళన చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలంటూ సాగర్ హాలియా రహదారిపై ధర్నా చేస్తున్నారు. ఈ ఆందోళనతో సాగర్ హాలియా రహదారిపై పూర్తి టెన్షన్ వాతావరణం కనిపించింది.
ఎస్ఐ సిఐ గారు గుర్తుపోయారు. మాకు న్యాయం చేస్తారా లేకుంటే ఇట్లా వారం రోజులు 10 రోజులు ధర్నా చేస్తాం, 10 రోజులు ధర్నా చేస్తాం. లేకుంటే అదే సిఐ గారిని ఇట్నే చంపుతాం గుద్ది. మేము కూడా మరి ఏం చేస్తాం చేయరు సార్. అదే నష్టపోయినా మేము కట్టినాడు కట్టిస్తాం అని గుద్ది చంపి మమ్మల్ని చేసినట్టు చేయమని చేస్తే మేము అంతే చేస్తాం.
వినండి,
ఆయన చెప్తే ఆయన చెప్పింది నాలే.
దగ్గర ఉన్నాడు, పట్టుకున్నాం. అతను మన దగ్గర ఉన్నాడు. మేము లీగల్ ఈ ఇన్ఫర్మేషన్ పైకి ఇన్ఫార్మ్ చేసినాము.